தேவன் தந்த வீணை அதில் தேவி செய்த கானம். தேவன் தந்த வீணை அதில் தேவி செய்த கானம். தேடும் கைகள் தேடினால் அதில் ராகம் என்று போகுமோ? தேவன் தந்த வீணை అది దేవి செய்த గానం. హలో హలో హలో. ఈ పాట మీకు చాలామందికి తెలుసు, ఇంకా చాలామందికి తెలియదు. ఎందుకు పాడుతున్నాను, ఎందుకు పాడాల్సి వచ్చింది ఈ పాట అంటే, ఇది మోహన్ అనే అతను, ఇప్పుడు నేను తమ్నైల్లో పెట్టాను కదా, పాపం అతను చాలా మంచి పిక్చర్స్ చేశాడు. మౌనరాగం కూడా మన తెలుగులో వచ్చింది రేవతితో, ఇదే మణిరత్నం సినిమా, చాలా మంచి మూవీ. అతను చక్కటి క్లాసిక్స్, అతని సినిమాలు కూడా ఆల్మోస్ట్ అన్ని క్లాసిక్స్ అనమాట. అయితేనండి పాపం చేశాడు, 120 సినిమాల వరకు చేశాడు. చాలా చాలా ఒక సంవత్సరం అయితే 19, 18, 19 సినిమాలు రిలీజ్ అయినాయి అన్నమాట, తమిళ సినిమాలు ముఖ్యంగా. ఇతనితో నాకు బాగా పరిచయం ఉన్నదండి. కోకిల అనే సినిమాలో ఇతను బాలు మహేంద్ర ద్వారా ఇంట్రడ్యూస్ అయ్యాడు. కోకిలాకి మూర్తి కెమెరామ్యాన్, బాలు మహేంద్రతో పాటు మూర్తి కూడా కెమెరామ్యాన్. అయితేనండి అప్పుడు కోకిల సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యాడనమాట ఈ మోహను. ఈ మోహను ఇంకొక విషయం ఏంటంటే, కన్నడ అతను. బాలు మహేంద్ర ఇంట్రడ్యూస్ చేయటం వల్ల కోకిలలో, ఆ కోకిల ద్వారా మళ్ళీ బాలు మహేంద్ర ద్వారా కొంతమందితో కలిసి మూడు పణే అనే సినిమా కొంతమందితో కలిసి పరిచయం అయింది. నెంజత్తై కిళ్ళాదే అనే సినిమా సుహాసినితో చేశాడు. ఆ అమ్మాయిది ఫస్ట్ మూవీ నెంజత్తై కిళ్ళాదే. యాక్చువల్గా సుహాసిని కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండేదన్నమాట. ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కెమెరా పాపం అమ్మాయి యాక్చువల్గా కెమెరా ఉమెన్గా చేద్దాం అనుకున్నది. అయితేనండి నెంజత్తై కిల్లాదే అతను దానిలో హీరో హీరోయిన్లుగా చేశారు వాళ్ళిద్దరు. అయితే నాకు బాగా పరిచయం అయింది ఏంటంటే, కోకిలాలో నాకు అంత పెద్ద పరిచయం లేదండి. తర్వాత ఏంటంటే మూర్తి సొంతగా హ్యాండిల్ చేశాడు ఒక తమిళ సినిమా, పయనంగల్ మూడివదిల్లాయ్ అనే సినిమా. ఆ సినిమాకి అతనే అనమాట హీరో, మూర్తి కెమెరామ్యాను. చాలా మంచిది అది. ఆల్మోస్ట్ మాకు ఆల్మోస్ట్ తెగిపోయి గొడవలు అయిపోయి ఆల్మోస్ట్ విడిపోతున్న టైంలో ఆ సినిమా అయింది. ఆ సినిమా ప్రివ్యూకెళ్ళినప్పుడు మాత్రం నేను అతన్ని చూడటం జరిగిందనమాట. అంతకుముందు కోకిల అప్పుడు మాత్రం చూశాను నేను. అయితే ఇంత ఇంత మంచి మంచి యాక్టరు, ఇంత మంచి పరిచయం ఏర్పడింది అతనితో. అతనికి నేను తెలుసు, బాగా తెలుసు. సో ఏంటంటే అతను కానీ ఏంటంటే ఒక చక్కటి పేరు తెచ్చుకున్నాడు. ఒక శోభన్ బాబు అంటే ఎంతమంది ఇష్టపడుతూ ఉంటారో ఆడవాళ్ళు, హీరోయిన్లు, అట్లాగూ తమిళ హీరోయిన్లు చాలామంది హీరోయిన్లు ఇష్టపడ్డారు, చాలామంది ప్రేమించారు అతన్ని. అతను ఒక చక్కటి ఒక జెంటిల్మ్యాన్ లాగా చూసేవాళ్ళు ఈ హీరోయిన్లందరూ. ఈ రేవతి కావచ్చు, లేకపోతే వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ కూడాను చాలామంది ఆయనతో చేసిన వాళ్ళే ఈ మోహన్తో. కానీ ఏంటంటే సడన్గా అతనికి బ్రేక్ వచ్చేసింది. సినిమాలు రావటం బంద్ అయిపోయినాయి. ఎందుకు అంటే పూర్ణిమ భాగ్యరాజ్తో సినిమా చేశాడు ఆయన. కిలింజల్గలో ఏదో ఒక సినిమా చేశాడు. అయితే ఆ టైంలో వాళ్ళిద్దరూ బాగానే క్లోజ్ అయ్యారు. పెళ్లి దాకా పెళ్లి చేసుకుందాం అనుకున్నది పూర్ణిమ. తర్వాత పామ్గ్రూ హోటల్ పామ్గ్రూలో ఆ రోజుల్లో ఏంటంటే స్టార్ హోటల్ అన్నమాట అది. అందరూ కూడాను సినిమా వాళ్ళందరూ కూడాను అక్కడికే వెళ్తూ, మేము ఆఫ్ కోర్స్ మేము కూడాను అక్కడికి ఏదో అప్పుడప్పుడు టిఫిన్ చేయటానికో భోజనం చేయటానికో అట్టా వెళ్తూ ఉండేవాళ్ళం. చాలా బాగుండేది. కన్నడ వాళ్ళదండి అది పామ్గ్రూ హోటల్. అయితేనండి అక్కడ ఆ పూర్ణిమ జయరాము, పూర్ణిమ భాగ్యరాజు వైఫ్ ఇప్పుడు ఉంది కదా, ఈవిడ చాలా విషయాలు ఉన్నాయండి ఈవిడ చెప్పుకోవటానికి. కానీ వృద్ధనారి పతివ్రతల గురించి మనం చెప్పుకోకూడదు. పైగా ఇంకోటి ఏంటంటే యాక్టింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఎన్నైనా చేయొచ్చు, కానీ ఒక ప్రామినెంట్ పర్సనాలిటీతో పెళ్లి చేసుకున్న తర్వాత ఏంటంటే అతనితో టైఅప్ పెట్టుకున్న తర్వాత అసలు వాళ్ళ గురించి మనం ఏమీ మాట్లాడకూడదు. ఏం మాట్లాడినా కానీ తప్పే అవుతుందన్నమాట. అందుకనంటే వృద్ధనారి పతివ్రతల గురించి మనం ఏం మాట్లాడుకోకూడదండి. కానీ ఏంటంటే ఆ పామ్గ్రూ హోటల్ దగ్గర వీళ్ళు అతని కారు దగ్గర నుంచునో, కారు దగ్గర బానెట్ మీద కూర్చునో మొత్తానికి ఆ బాగా చాలా రొమాంటిక్గా మాటలు మాట్లాడితే అందరూ ఆశ్చర్యపోయారు. ఆ భాగ్యరాజు కూడా అది చూసి ఆశ్చర్యపోయాడు. అదే భాగ్యరాజు తర్వాత పూర్ణిమని, ఈ పూర్ణిమ జయరామ్ అనే అతన్ని, పూర్ణిమ జయరాము మనకి ఇంకొక శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమాలో చేసిందండి. కానీ ఆ అమ్మాయి కాదండి పూర్ణిమ జయరామ్ అంటే, వేరే భాగ్యరాజు వైఫ్ అనమాట. ఈవిడికి చాలా కథే ఉన్నదండి, చాలా గొప్పదే ఈవిడ. ఇది చాలా గొప్ప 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 కళలు చాలా కళాకారురాలు అనమాట ఈవిడ. ఎందుకంటే భాగ్యరాజుతో పెళ్ళి గురించి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. ఎందుకంటే అతని ఫస్ట్ వైఫ్ ప్రవీణ నాకు తెలుసు, అక్కయ్య అక్కయ్య అని పిలుస్తూ ఉండేది నన్ను అన్నాం కదా అని చెప్పాను ఆల్రెడీ మీకు. నేను ఒక గతంలో ఒక వీడియో చేశాను. అది అట్లా పెడితే కనుక ఇప్పుడు ఈ పూర్ణిమ జయరాము అనే అమ్మాయి తర్వాత భాగ్యరాజుని పెళ్లి చేసుకున్న తర్వాత పూర్ణిమ భాగ్యరాజు అయింది. పూర్ణిమ జయరాం మాత్రం ఏంటంటే ఈ మోహన్ని గాఢంగా ప్రేమించింది. కానీ మోహన్ మాత్రము సరే ప్రేమలో పడ్డాడు కానీ he was not interested in marriage అనమాట. అయితే ఇంకా ఆ విషయానికి మండిపోయి పూర్ణిమ జయరాంకి ఏంటంటే తల్లి బాగా ఒక మంచి ఒక ఐరన్ పిల్లర్ లాగా వెనకాల నిలబడింది. అంటే ఏంటంటే హేమమాలినికి తన తల్లి ఎలా నిలబడిందో ఈ అమ్మాయికి కూడా, ఈ పూర్ణిమ జయరాంకి కూడా అట్లాగే నిలబడింది ఈ తల్లి. ఎందుకు అంటే హేమమాలిని తల్లిని ఇమిటేట్ చేస్తూ ఉండేది ఆవిడ. ఈవిడ కూడా హేమమాలిని అంత గొప్పది అవ్వాలని వాళ్ళకి బాంబే నుంచి వచ్చింది ఈవిడ, ఈ పూర్ణిమ జయరాము. వాళ్ళతో కాంటాక్ట్స్ బాగా ఉన్నాయి. జయా చక్రవర్తి అంటే హేమమాలిని తల్లికి నిన్ను వీళ్ళకి బాగానే కాంటాక్ట్స్ ఉన్నాయి. ఈవిడ కూడా భరతనాట్యం నేర్చుకుంది. చాలా పెద్ద హై ఫైవ్గాను తనకి తను ఫీల్ అయిపోతూ ఉండేది పూర్ణిమ జయరాము. నాకేం పెద్దగా ఎప్పుడూ నచ్చలేదు ఆవిడ. ఏం పెద్ద యాక్టింగ్ కూడా పెద్ద స్కిల్స్ ఉన్నాయని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. కానీ సరే అట్లా పెట్టేసేద్దాం, ఆవిడకి యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయా, మరి జీవితానికి కావలసిన స్కిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అయితే అతను ఎప్పుడైతే పెళ్లి చేసుకోను అని చెప్పాడో ఆ అమ్మాయి ఆవిడకి మండిపోయింది. ఆ తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా అతనికి ఎయిడ్స్ ఉన్నాయి, అతనికి ఎయిడ్స్ వచ్చినాయి మోహన్కి అని బాగా ప్రాపగండా చెప్పేశారు. మొత్తం సినిమా ఫీల్డ్ అంతా గుప్పుమన్నదండి. ఇంకా ఎవరిని చూసినా ఎవరన్నా పెట్టుకుందాము అతన్నన్నా పోన్లే ఎయిడ్స్ వచ్చినాయి, అతనికి ఏదన్నా సినిమా వస్తున్నప్పుడు సినిమా చేస్తున్నప్పుడు అతను చచ్చిపోతే అనవసరంగా, లేకపోతే అతను లుక్స్ అన్నీ పాడైపోతే బాగా స్కెలిటన్లు అయిపోతారు కదండి. అయితే అవన్నీ కూడా అయిపోతే అట్లాగా అయిపోతే కనుక మనం నష్టపోతామని చెప్పి అతన్ని దూరం పెట్టేసేసారు, మొత్తం దూరం పెట్టేశారు. ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ తీసుకున్నాడు పాపం. ఆ టైంలో ఎవరికన్నా అతను సినిమాలు మానేసిన తర్వాత ఎప్పుడైనా యాక్టింగ్ చెయ్యండి అని అన్నా కానీ నేను ఎవరికి ఫాదర్గా చెయ్యను అని అన్నాడు. కానీ ఇప్పుడేదో విజయ్ సినిమా ఏదో విజయ్తో పాటు ఏదో సినిమా చేస్తున్నాడు, విధి ఏదో హీరానో ఇంకోటి ఏదో తీస్తున్నాడు, హారా అనుకుంటాను. విజయ్తో ఒక సినిమా చేస్తున్నాడండి. ఆ సినిమాలో విజయ్కి తండ్రిగా చేస్తున్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. అయితే ఈ పాపం ఈ మోహన్ మాత్రం ఏంటంటే ఎయిడ్స్ వచ్చింది ఎయిడ్స్ వచ్చినాయి అని వీళ్ళు చెప్పిన ప్రాపగాండా మూలంగా మొత్తం ఫిలిం ఫీల్డ్ మొత్తం గుప్పుమన్నది, మొత్తం అతన్ని మొత్తం వెలివేసినట్టు అయిపోయింది. తర్వాత అతను ఏదో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఒక అమ్మాయి ఉంది ఇప్పుడు వాళ్ళకి, శుభ్రంగా ఉన్నాడు. తర్వాత చూస్తే పాపం మొత్తుకున్నాడు, నాకు ఎయిడ్స్ లేవు పాడు లేదు, ఇదిగో వీళ్ళు ఎవరో నాకు గిట్టని వాళ్ళు నన్ను ఇట్లా చేశారు, నన్ను ఇట్లా చేశారని. ఇట్లా ఇతని కెరీర్ నాశనం అయిపోయిందా, ఇంకొక అమ్మాయి జీవితం కూడా పాడైపోయింది ఇదే పూర్ణిమ జయరామ్ మూలంగా. ఎందుకంటే భాగ్యరాజు వైఫ్ ప్రవీణ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. భాగ్యరాజుకి చాలా స్పాన్సరింగ్ చేస్తూ బాగా డబ్బు ఆర్థికంగా చాలా చాలా హెల్ప్ చేస్తూ ఉండేది ప్రవీణ. ప్రవీణకి ఏవో కొన్ని కొన్ని మనీ లెండింగ్ బిజినెస్లు అట్లా ఇట్లా ఉండేది. నాకు కూడా వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలు, ప్రవీణ వాళ్ళ చెల్లెలు, వాళ్ళమ్మ డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. నాకు కూడా అప్పుగాను వడ్డీకి తీసుకుంటూ ఉండేదాన్ని కాలేజీ నడపటానికని. అట్లాగూ నాకు కూడా వాళ్ళు బాగా పరిచయము. అమ్మాయి కూడా మంచిది, చక్కటి కలుపుగోలుతనము మనిషి, చాలా మంచి పిల్ల, మంచి అమ్మాయి అన్నమాట. నాకంటే 1 or 2 years చిన్నది. అయితే ఆ సమయంలో ఏంటంటే భాగ్యరాజు పూర్ణిమతో క్లోజ్ అవటం మొదలుపెట్టాడు ప్రవీణ భార్యగా ఉండగానే. తర్వాత ఏం చేశాడంటే ఆ ప్రవీణకి ఏదో ఒంట్లో బాగాలేదని జాండీస్ వచ్చిందన్నారు. జాండీస్ వచ్చిందనగానే ఆ జాండీస్ని సరిగా పట్టించుకోకుండా ఏదో వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా మొత్తుకున్నారు, జాండీస్ వస్తే పెట్టకూడనివన్నీ పెట్టి చంపేశారు అని, చంపేసి అమ్మాయి అనవసరంగా అన్యాయం అయిపోయింది అని అది ఇది అని మొత్తుకున్నారు. నాతో కూడా చెప్పారు వాళ్ళిద్దరు, వాళ్ళ అమ్మను వాళ్ళ చెల్లెలు. వాళ్ళ చెల్లెలు విజయ్ అనుకుంటా అమ్మాయి పేరు, గుర్తులేదు నాకు ఇప్పుడైతే. అయితేనండి ఇట్లా జరిగింది. ఇప్పుడు ఈ పూర్ణిమ జయరామ్ అనే అమ్మాయి ఆవిడ పూర్ణిమ జయరామ్గా ఉన్నప్పుడు మోహన్ కెరీర్ నాశనం అయిపోయింది. తర్వాత ఏమో పూర్ణిమ భాగ్యరాజుగా అయిపోయిన తర్వాత అయిపోయింది. అంతకుముందే కాస్త కొంచెం కొన్ని నెలలు ముందుగానే ఆ ప్రవీణ జీవితం కూడా సర్వనాశనం అయిపోయింది, మొత్తం మరణించిందనమాట. అట్లాగూ కొంతమంది జీవితాలన్నీ సర్వనాశనం అయిపోతూ ఉంటాయి. కానీ ఏంటంటే పాపం ఇప్పుడిప్పుడే మళ్ళీ నిలదొక్కుంటున్నాడు. ఈ 69 సంవత్సరాలు అతనికి. అతను టారస్, అతను మే 10న పుట్టాడు, 1956లో పుట్టాడు. సో ఇట్లా జరిగిందండి. కాబట్టి ఏంటంటే ఇది సినిమాల్లో ఏమీ లేదండి, చాలా చాలా కట్ త్రోట్గా ఉంటాయి పాలిటిక్స్. నేనే బాగా పైకి రావాలి, నా దోన ఎవరొచ్చినా నేను నిర్దాక్షిణ్యంగా వాళ్ళని నేను సర్వనాశనం చేస్తాను అని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇదే పద్ధతిలో మాట్లాడుతూ ఇదే పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఒక పూర్ణిమ మరి ఇవాళ చాలా ఆవిడ చాలా గొప్ప గొప్ప ఇల్లాలు, గొప్ప గృహిణి, చాలా గొప్పది. కానీ తమిళనాడులో వాళ్ళందరూ అంటారు, భాగ్యరాజుకి పూర్ణిమ భాగ్యరాజుకి పుట్టిన కొడుకు శంతను ఎవరైతే ఉన్నాడో అతను సినిమాలో చేర్పించాలి, సినిమాలో హీరోగా చేయించాలని భార్యాభర్తలు ఇద్దరు పూర్ణిమ భాగ్యరాజు ఇద్దరు కూడాను చెయ్యని ప్రయత్నాలు లేవు. కానీ ఏంటంటే అతను హీరో మెటీరియల్ కాదు అని మొత్తము సినిమా ఫీల్డ్ అంతా కూడా నిగ్గు తేల్చేసేసింది. ఎందుకంటే ఈ విషయానికని ఎందుకంటారంటే వాళ్ళు చేసుకున్న పాపాలు అట్లాంటివి, పూర్ణిమ చేసిన పాపం అట్లాంటిది, మోహన్ని పాడు చేసింది, మోహన్ జీవితాన్ని సర్వనాశనం చేసింది, ఎయిడ్స్ లేని ఎయిడ్స్ను ఉన్నాయని చెప్పి అట్లా గోల గోల చేసేసింది, మొత్తం మొత్తం నిప్పులాగా అంటూ ఉంది, ఒక వైల్డ్ ఫైర్ లాగా కమ్మించేసింది. తర్వాత ఏమో ఇదిగో ఈ ప్రవీణను భాగ్యరాజు జీవితంలో చేరి అట్లా సర్వనాశనం అయిపోయింది ప్రవీణ అని అట్లా అంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఎవరి మీదైతే అన్ని ఆశలు పెట్టుకుని అంత సినిమా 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 యాక్టర్గా చూడాలని అనుకుంటున్నారో ఆ అబ్బాయికి సినిమాలు రాకపోయేసరికి ఇప్పుడు సినిమా వాళ్ళందరూ కూడాను ఇదే ఈ పూర్ణిమ భాగ్యరాజుని దుమ్మెత్తి పోస్తున్నారు. పైగా ముఖ్యంగా పూర్ణిమ మీదే అందరికీ చాలా కోపంగా ఉందన్నమాట. అందుకని మనం కూడా ఏం చెప్పకూడదండి. ఇవన్నీ కూడాను, ఇవన్నీ నాకు తెలిసి కాదు, తమిళనాడులో మాట్లాడుకునే మాటలు అనమాట. కాబట్టి ఇప్పుడు ఏమన్నా గనక మనం ఏమన్నా చెప్తే గనక, ఎందుకంటే వృద్ధనారులందరూ కూడాను ఇప్పుడు పతివ్రతలందరూ కూడాను అక్కడ అప్పుడు సినిమాల్లో ఒక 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 సినిమా వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళు ఏమేం చేశారు ఏంటి అనేది మనం ఏం మాట్లాడకూడదండి. కానీ ఏంటంటే వాళ్ళు సినిమా యాక్టర్నో లేకపోతే ఒక డైరెక్టర్నో ఇంకొకళ్ళనో పెళ్లి చేసుకున్న తర్వాత అనుకోకుండా ఏంటంటే ఒక పరకాయ ప్రవేశం చేసినట్టు దానిలో నుంచి దీనిలోకి రాగానే మొత్తం పాతివ్రత్యము ఒక ముసుగేసుకుని మనకి కనిపిస్తారు. అదే మనం నమ్మాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఎంతమంది ఎన్ని రకాలుగా పురుగుల్లాగా కీటకాల్లాగా నలిగిపోతూ ఉంటారో కొంతమంది యాంబిషన్స్కి. ఇదిగో ఇది ఒకటి, ఈ మోహను కథ మాత్రము, మోహన్ కెరీర్ మాత్రమే చూస్తే గనక మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.